ఓం అస్మద్గురుభ్యో నమః. జయ శ్రీమన్నారాయణ. రామానుజులు యామునాచార్యుల వైభవాన్ని విని వారిని ఎప్పుడెప్పుడు సేవిద్దామా సేవిద్దామా అన్న కుతూహలంతో మహాపూర్ణులతో కలిసి శ్రీరంగానికి బయలుదేరుతారు. తీరా వాళ్ళు అక్కడికి వెళ్ళేసరికి యామునాచార్యులు పరమపదించి ఉంటారు. రామానుజులు ఎంతో బాధకు గురి అయ్యి వారి దేహం చుట్టూ ప్రదక్షిణలు చేస్తుండగా యామునాచార్యుల చేతి వేళ్లను గమనిస్తారు. అదేంటి మూడు వేళ్లు ముడుచుకొని ఉన్నాయి అని అక్కడున్న వారితో చెప్పటంతో అప్పటి వరకు గమనించని శిష్యులు రామానుజులు చెప్పిన తర్వాత గమనించి అందరూ వారిలో వారే చర్చించుకుంటూ ఉంటారు. అప్పుడు మహాపూర్ణులు బ్రహ్మసూత్రాలకు వ్యాఖ్యానాలు రాయాలి అని వారి కోరిక నెరవేరకుండానే మిగిలిపోయింది అని చెప్పటంతో రామానుజాచార్యులు బ్రహ్మసూత్రాలకు వ్యాఖ్యానాన్ని నేను రచిస్తాను అని ప్రతిజ్ఞ చేయగానే ఒక వేలు తెరుచుకుంటుంది. అలానే నాలాయర్ దివ్య ప్రబంధాన్ని ప్రచారం చేస్తాను అని చెప్పగానే రెండవ వేలు తెరుచుకుంటుంది. వ్యాస మహర్షి, పరాశర మహర్షిల వైభవాన్ని చిరస్థాయిగా ఉండేలాగా చేస్తాను అని ప్రతిజ్ఞ చేయగానే మూడవ వేలు తెరుచుకుంటుంది. అక్కడ ఉన్నటువంటి శిష్యులందరూ ఆశ్చర్యపడి మన గురువుగారు చెప్పిన భవిష్యత్ ఆచార్యులు ఈయనే అని ఆనందపడతారు. రామానుజులు మాత్రం వారి గురువుతో మాట్లాడేటటువంటి భాగ్యం కలగలేదని, రంగనాథుడికి దయలేదని రంగనాథుడిని దర్శించుకోకుండానే శ్రీరంగం నుంచి కాంచీపురం వెళ్ళిపోతారు రామానుజులు. జయ శ్రీమన్నారాయణ.